మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి, అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే మీ ప్రాంతంలో ఏదైనా బండి అమ్మేవారు మీ కామెంట్ చూస్తారు, ఆ బండి ఫోటోలు నాకు పంపుతారు, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. కొనేవారు ఎవరైనా సరే ఆ బండి నచ్చితే కొనుక్కోవచ్చు. దయచేసి ఫోన్ కానీ కామెంట్ కానీ WhatsApp message కానీ టైంపాస్ చేయొద్దండి. Ashok Leyland bada dost అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. ఫిట్నెస్ పది నెలలు ఉంది. ఇన్సూరెన్స్ ఇప్పుడు ఫ్రెష్గా రాసిస్తామన్నారు, సంవత్సరం వస్తుంది ఇన్సూరెన్సు. ట్యాక్స్ ఫోర్స్లో ఉందండి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు రీడింగ్ తిరిగిందండి. టైర్లు మట్టుకు కొత్త టైర్లు వేసామని చెప్పి అన్నారండి. ఈ బండి రేట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. బండి కన్సల్టెన్సీ ఆఫీసులో ఉందండి ఈ బండి. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో ఉందండి. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడేమన్నా మాట్లాడిస్తా ఓనర్ని. బండి వివరాలు రాసి ఫోటో కూడా పెట్టాను, గమనించండి. లాస్ట్ వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది.